పద్నాలుగేళ్ల Vaibhav Suryavanshi చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్ చరిత్రలోనే ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన భారత ప్లేయర్గా నిలిచాడు. అంతేకాదు, చిన్న వయసులో సెంచరీ చేసినటువంటి హీరో కూడా అతడే. నిన్న రాజస్థాన్ రాయల్స్ గుజరాత్ టైటన్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముప్పై ఐదు బంతుల్లోనే Vaibhav Suryavanshi మూడెంకెల మార్కును అందుకున్నాడు. దీంతో క్రిస్ గేల్ తర్వాత ఐపీఎల్ చరిత్రలో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ఆటగాడిగా Vaibhav Suryavanshi నిలిచాడు. ఎస్, పద్నాలుగు ఏళ్ల ఇరవై మూడు రోజుల వయసులోనే ఐపీఎల్లోకి అరంగేట్రం చేసిన Vaibhav Suryavanshi ఐపీఎల్లో చరిత్ర సృష్టించాడు. చరిత్ర అంటే మామూలు కాదు, అలాంటి ఇలాంటి చరిత్ర కాదు, కని విని ఎరుగనటువంటి చరిత్ర. ముప్పై ఐదు బంతుల్లోనే మూడెంకెల మార్కును అందుకున్నాడు. కని విని ఎరుగని రీతిలో విధ్వంసం సృష్టించాడు. హేమాహేమీ బౌలర్లను సైతం ఉతికారిస్తూ ఐపీఎల్ చరిత్రలోనే రెండో ఫాస్టెస్ట్ సెంచరీని నమోదు చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. గుజరాత్ టైటాన్స్తో జరిగినటువంటి మ్యాచ్లో Vaibhav Suryavanshi ఈ ఫీట్ సాధించాడు. ఐపీఎల్లో అడుగుపెట్టినటువంటి వైభవ్ లక్నో సూపర్ జెయింట్స్తో జరిగినటువంటి తొలి మ్యాచ్లో ఇరవై బంతుల్లోనే రెండు ఫోర్లు మూడు సిక్స్లతో ముప్పై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అయితే ఆ మ్యాచ్లో స్టంపౌట్ అయిన సందర్భంలో వైభవ్ పెవిలియన్కు చేరే సమయంలో ఏడ్చుకుంటూ వెళ్ళటం అందరినీ కదిలించింది. అయితే నిన్న మాత్రము తన కసిని, అసలైన సత్తాను చూపించాడు Vaibhav Suryavanshi. వైభవ్ చెలరేగిపోతుంటుంటే ముచ్చటపడ్డాడో ఏమో, మరో ఎండ్లో Yashasvi Jaiswal అతడికి చక్కటి సహకారం అందించాడు. రెండు వందల పది పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి రాజస్థాన్ రాయల్స్కు Vaibhav Suryavanshi అదిరిపోయేటటువంటి ఆరంభాన్ని అందించాడు. మహమ్మద్ సిరాజ్, ఇషాంత్ శర్మ, ప్రసిద్ధ కృష్ణ, రషీద్ ఖాన్ ఇలాంటి హేమాహేమీ బౌలర్లను ఊచకోత కోశాడు. పదిహేడు బంతుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టినటువంటి కుర్రాడు మరో పద్దెనిమిది బంతుల్లో మరోసారి ఫిఫ్టీ మార్కును అందుకున్నాడు. దీంతో ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ చేసి ఐపీఎల్ చరిత్రలోనే ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన భారత క్రికెటర్గా నిలిచాడు. ఈ ఇన్నింగ్స్ తోటి Vaibhav Suryavanshi ఐపీఎల్ చరిత్రలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని దక్కించుకున్నాడు. చివరకు ముప్పై ఎనిమిది బంతుల్లో నూట ఒక్క పరుగులు చేసి అవుట్ అయ్యాడు. రెండు వేల పదకొండులో బీహార్లోని తాజ్పూర్ గ్రామంలో Suryavanshi జన్మించాడు. ఎంఎస్ ధోని నేతృత్వంలోని భారత క్రికెట్ జట్టు వన్డే ప్రపంచ కప్ విజేతగా నిలిచిన నాటికి వైభవ్ వయస్సు కేవలం ఐదు రోజులు మాత్రమే. ఐపీఎల్ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభం కాగా అప్పటికింకా Vaibhav Suryavanshi పుట్టనే లేదు. ఐపీఎల్ ప్రారంభమైనటువంటి మూడేళ్లకు పుట్టాడు. దీని మీద ఒక అడ్వర్టైజ్ కూడా మనము గతంలో చూశాము. M S Dhoni Rajasthan Royals captain అయినటువంటి సంజు శాంసన్ను, సంజు మీ టీంలో పదమూడేళ్ల కుర్రాడు వచ్చాడట కదా అని చెప్పేసి ఎంఎస్ ధోని అడగగానే అవును భయ్యా వచ్చాడు అంటాడు. అప్పుడు అతడు పుట్టేనాటికే నేను ఐపీఎల్ టోర్నీ గెలిచాను తెలుసా అంటే, అవును భయ్యా నువ్వు రిటైర్ అయ్యే నాటికి అతడు కూడా టైటిల్ కొడతాడులే అంటూ ఒక అడ్వర్టైజ్ కూడా మనం చూశాము. అంటే రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ ప్రారంభమయ్యే నాటికి Vaibhav Suryavanshi అప్పటికింకా పుట్టనే లేదు. ఐపీఎల్ ప్రారంభమైనటువంటి మూడేళ్లకు పుట్టాడు. Suryavanshi తండ్రి ఒక రైతు. నాలుగేళ్ల వయసులోనే Vaibhav Suryavanshi క్రికెట్ బ్యాట్ పట్టడం చూసినటువంటి తండ్రి ప్రత్యేకంగా మైదానాన్ని తయారు చేయించారు. ఆ తర్వాత క్రికెట్లో రాణించినటువంటి Vaibhav Suryavanshi పదేళ్లు కూడా నిండకుండానే అండర్ సిక్స్టీన్ జట్టులోకి వచ్చేశాడు. ఈ ఏడాది చెన్నైలో ఆస్ట్రేలియాతో జరిగినటువంటి అండర్ నైన్టీన్ యూత్ టెస్ట్లో అరవై రెండు బంతుల్లో నూట నాలుగు పరుగులు చేసి క్రికెట్ ప్రపంచాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. దీంతో అండర్ నైన్టీన్ టెస్ట్ క్రికెట్లో వేగవంతమైన సెంచరీ కొట్టిన భారతీయుడిగా నిలిచాడు. తాజా ఇన్నింగ్స్ తోటి మరోసారి ప్రపంచం దృష్టిని ఆకర్షించాడు Vaibhav Suryavanshi. నిజానికి Vaibhav Suryavanshi ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలోనే చరిత్ర సృష్టించాడు. పదమూడేళ్ల వయసులోనే Suryavanshi వేలంలోకి వచ్చాడు. అతడి ప్రతిభను మెచ్చినటువంటి ఫ్రాంచైజీలు అతడి కోసం పోటీ పడ్డాయి. రాజస్థాన్ రాయల్స్ కోచ్ రాహుల్ ద్రావిడ్ అతడిని ఏరుకోరి తీసుకున్నాడు. ముప్పై లక్షల కనీస ధరతోటి వేలంలోకి వచ్చినటువంటి వైభవ్ను రాజస్థాన్ రాయల్స్ కోటి పది లక్షల రూపాయలకు సొంతం చేసుకుంది. మేనేజ్మెంట్ అంచనాలను అందుకుంటూ అతడు సత్తా చాటుతున్నాడు. Vaibhav Suryavanshi మెరుపు శతకంతో విరుచుకుపడటంతో ఈ మ్యాచ్లో రెండు వందల పది పరుగుల విజయ లక్ష్యాన్ని రాజస్థాన్ రాయల్స్ కేవలం పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వికెట్లను మాత్రమే కోల్పోయి ఛేదించింది. Vaibhav Suryavanshi నూట ఒక పరుగులు చేయడంతో పాటుగా Yashasvi Jaiswal నలభై బంతుల్లో డెబ్బై పరుగులు చేసి నాటౌట్గా నిలిచి బ్యాట్ ఝులిపించడంతో ఈ ఘన విజయం సాధ్యమైంది. అంతకుముందు తొలుత బ్యాటింగ్ చేసినటువంటి గుజరాత్ టైటన్స్ నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల తొమ్మిది పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో గెలిచి పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానానికి దూసుకు వెళ్లాలనే గుజరాత్ టైటన్స్ ఆశలకు రాజస్థాన్ కళ్లెం వేసింది.